ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
అల్లుడికి అపూర్వ స్వాగతం పలికిన అల్లూరు ప్రజలు. కావలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డికి అల్లూరులో అపూర్వ స్వాగతం పలికిన ప్రజలు. భారీగా బాణసంచా పేలుస్తూ ఆహ్వానించిన ప్రజలు. అభిమానంతో పూలవర్షం కురిపించిన అల్లూరు ప్రజలు. భారీ బైక్ ర్యాలీ చేపట్టిన అభిమానులు. అల్లూరు మండల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనడానికి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, మాజీ ఇన్ఛార్జ్ మాలపాటి సుబ్బానాయుడుతో కలిసి విచ్చేసిన కావ్య కృష్ణారెడ్డి మంగళ వాయిద్యాల నడుమ పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకున్న బీద రవిచంద్ర, కావ్య కృష్ణారెడ్డి, మాలపాటి సుబ్బానాయుడు. అల్లూరు అల్లుడు కావడంతో అడుగడుగునా జన నీరాజనం.
ఎవరు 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 అంకితము అయినదెవరు? పగలు రేయి అనక పాటు పడిందెవరు? ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ నేత ఎవరు? అఖిలాంధ్ర ప్రజల మదిలో అభిమాన నేత ఎవరు? జనం కొరకు, జాతి కొరకు, నీతి కొరకు, రైతు కొరకు, జనం కొరకు, జాతి కొరకు, నీతి కొరకు, రైతు కొరకు, శుభ్రమైన గాలి కొరకు, స్వచ్ఛమైన నీటి కొరకు, పరిశ్రమల బాగు కొరకు, పాడి పంట సాగు కొరకు, తెలుగు కొరకు, వెలుగు కొరకు, పేద ప్రజల ప్రగతి కొరకు పాటుపడిందెవరురా? తెలుగు తల్లి సాక్షిగా, భరతమాత సాక్షిగా, గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని చాటరా ఓ ఓటరా. ఎవరు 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 అంకితము అయినదెవరు? పగలు రేయి అనక పాటు పడిందెవరు?
వచ్చినటువంటి తెలుగుదేశం బిడ్డలందరికీ, కార్యకర్తలందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం. కొన్ని వేల మందికి అన్నం పెడుతున్నటువంటి అల్లూరు, అందుకే దీన్ని పంటల అల్లూరు అని అంటారు. అటువంటి అల్లూరు ప్రాంతంలో ఈ రోజున మీ ముందుకు వచ్చి నందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు జాతీయ ప్రధాన అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారు, ముఖ్యంగా మన ప్రాంత వాసి కావలిని 2009 నుంచి ఇప్పటి వరకు కాపు కాసుకుంటూ వస్తున్నటువంటి శ్రీ బీదా రవిచంద్ర గారు ఈ రోజున నాకు ఒక రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి శ్రీ రవిచంద్ర గారు. నేను ఎంతో మందితో రాజకీయాలు నడిపినప్పటికీ ఈ రోజున ఈ తెలుగుదేశం టికెట్ నాకు వచ్చింది అంటే ఆ మహానుభావుడు పుణ్యమని కూడా శిరస్సు వంచి ఆయన నమస్కరిస్తున్నా. ఎన్నో ఒడిదుడుకులు, రాజకీయాల్లో ఎత్తుపల్లాలు ఎన్నో చవి చూసినప్పటికీ నాకు మిత్రుడుగా చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తానన్నప్పుడు సుబ్బానాయుడు గారిని ఒప్పించే దాంట్లో కానీ, నన్ను హక్కులు చేర్చుకునే దాంట్లో కానీ, నువ్వు రా నేను గెలిపించుకుంటున్న దాంట్లో కానీ, ధైర్యాన్ని చెప్పే అందులో కానీ, ముందుండి నడిపించే దాంట్లో కానీ ఒక గురువుగా, ఒక మిత్రుడుగా, ఒక స్నేహితుడిగా ఉన్నందుకు మరొక్కసారి బీదా రవిచంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, కష్టాల కడల్లో కొట్టుకుపోతున్నప్పుడు నేనున్నాను, ఈ పార్టీకి అండగా ఉన్నాను, నష్టమైనా కష్టమైనా ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొని కార్యకర్తలను కాపాడే దాంట్లో నేను ముందుంటానని ముందుకు వచ్చినటువంటి సోదర సమానుడైన సుబ్బానాయుడు గారు దాదాపు 30 నెలల పాటు అహర్నిశలు కృషి చేసి ఈ తెలుగుదేశం పార్టీని ఇంత అఖండమైనటువంటి కార్యకర్తలని నాకు అందించినందుకు సుబ్బానాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు పెట్టి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసి ఈ రాక్షస పాలనలో బిల్లులు రాక అప్పుల పాలై అలమటిస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి బిల్లులు తెప్పించే దాంట్లో మొట్టమొదటి నేను రవిచంద్ర గారితో కలిసి ముందు మన కార్యకర్తలకు బిల్లులు తెచ్చే కార్యక్రమానికి నాంది పలుకుతామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. మన పార్టీని కాపాడుకునే క్రమంలో పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు చేసిన ధర్నాల్లో కానీ, పార్టీని కాపాడుకునే క్రమంలో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ అవతల వాళ్ళు చేసిన ఇబ్బందులు, అవతల వాళ్ళు పెట్టిన బాధలు, అవతల వాళ్ళు పెట్టినటువంటి పోలీసు కేసుల్లో, దొంగ కేసుల్లో ఇరుక్కున్న ప్రతి కార్యకర్తని కూడా నేను ఎమ్మెల్యేగా గెలిచిన వితిన్ 3 నెలలు 4 నెలల్లోనే లోకేదత్త ద్వారా కానీ, ప్రభుత్వం ద్వారా కానీ ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త మీద ఉన్న దొంగ కేసులని తొలగించే దాంట్లో ముందుండి ప్రతి ఒక్క కేసుని తీసేపించేదాన్ని కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. ఈ రోజున బీద గిరిధర్ గారి నాయకత్వంలో, బీద రవిచంద్ర సూచనల మేరకు ఈ మండలం ఏ విధంగా అయితే ముందుకు నడుస్తుందో అదే విధంగా ఈ రేపటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని గెలిపించండి. గెలిపించినటువంటి ప్రతి కార్యకర్తను గుర్తు పెట్టుకుంటాం. ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే ఇష్టంగా కష్టపడి తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేశారో వారందరూ కూడా రవిచంద్ర సూచనల మేరకు రాబోయే కాలంలో పదవుల్లో కానీ, వర్కుల్లో కానీ ముందు నుంచి ఎవరైతే కష్టపడ్డ వారికే అన్ని పదవులు ఇచ్చే విధంగా కూడా నేను సాయం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ కార్యకర్తలైనటువంటి మీరందరికీ కూడా హామీ ఇస్తున్నా. మిత్రులారా, మనకి చప్పట్లు కాదు, నేను రాజకీయానికి చాలా చిన్నవాడిని. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి సాదాసీదా రాజకీయాలు చేస్తూ ఉన్న తరుణంలో నాకు ఈరోజు ఒక అవకాశం వచ్చింది. ఈ క్షణంలో మనందరం కూడా కష్టపడాలి. ఉన్న ఓట్లు చాలు. ఒక రాక్షసుని నరకాలంటే కొన్ని వేల మంది దేవతల యొక్క శక్తి ఎలా అవసరమో మనకు తెలుగుదేశం కార్యకర్తల దేవతలందరూ కూడా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ అందరూ కూడా నేను చెబుతున్నా, 4 సంవత్సరాల 10 నెలలు మనం కష్టాలు అనుభవించాం. ఇంకా 2 నెలల్లో మన ముందు ఉండే కష్టాలు, ఈ కష్టాలు పోవాలంటే ఒక్క నెల రోజుల పాటు మనం చీకట్లో మగ్గాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ స్వెట్ ఉంటుందో, ఎక్కడ శ్రమ ఉంటుందో, ఎక్కడ కష్టం ఉంటుందో ఆ కష్టం పక్కనే విజయం ఉంటుంది. ఒక్క నెల రోజులు నా కోసం మీరు కష్టపడండి, 60 నెలలు మిమ్మల్ని కాపాడుకుంటానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. ఒక్క నెల రోజులు మీరు కష్టపడండి. ఈ నెల రోజుల్లో మన రైతు కుటుంబాలు, మన వ్యవసాయ కుటుంబాలు, మన వ్యవసాయ కూలీ కుటుంబాలు, యువతర వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు అందరూ కష్టపడితే ఈ నెల రోజుల్లో మనకి నష్టం వచ్చేటువంటి నష్టం 10,000 15,000 ఉంటుంది. కానీ ఈ నష్టాన్ని మనం ఓర్చుకోగలిగితే, ఈ కష్టాన్ని మనం ఓర్చుకోగలిగితే మనం ఫ్యూచర్లో 5 సంవత్సరాల పాటు సుఖంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ ఒక్క నెల మీరు కష్టపడండి, 5 సంవత్సరాల పాటు కోడి పెట్ట పిల్లల్ని రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుని భద్రపరుచుకుని కాపాడుకుంటుందో అదే విధంగా మిమ్మల్ని కూడా నేను కాపాడుకుంటాను. తప్పకుండా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాను. ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా మీ ఇంటి బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ ప్రాంతవాసిగా, మీ అల్లూరు గ్రామానికి, అల్లూరు నియోజక మండలానికి సంబంధించిన అల్లుడుగా నేను మీకు అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు ప్రమాణం చేస్తున్నా. మిమ్మల్ని మేము అడిగేది ఒక్కటే, ఈ ఒక్క నెల రోజులు కష్టపడి మీకు ఇంత సందర్భంగా తెలియజేస్తున్నా.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనంగా దీపక్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు.
కావ్యాన్ని సత్కరించిన టీఎన్ఎస్ఎఫ్ నాయకులు.
మా ప్రత్యేకతలు టాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ ఆపరేషన్స్, ఎండోస్కోపీ విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును.
టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధికారి దార్ల శివకుమార్, జిల్లా ఉపాధ్యక్షులు బొత్సు కిషోర్, జిల్లా కార్యదర్శి కె మనోజ్ కుమార్, కావలి పట్టణ నాయకుడు సాయి తేజారెడ్డి ఆధ్వర్యంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు విచ్చేసి కావలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారిని గజమాలలతో సత్కరించారు.
గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి, కావలి ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించడానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి శాయశక్తులా కృషి చేస్తామని అన్నారు.
సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు.
టీఎన్ఎస్ఎఫ్ నాయకులకి కృష్ణారెడ్డి గారు ధన్యవాదాలు తెలిపారు.
Phone number 8639948693.